హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాల్టి మన రెసిపీ snacks అండి, కారప్పూస. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి నేను చెప్పిన ప్రకారంగా మీరు ట్రై చేసి చూడండి. ఆయిల్ కూడా అస్సలు పీల్చకుండా గుల్లగా, అంటే గట్టిదనం లేకుండా తింటుంటే అలా నోట్లో కరిగిపోతున్నట్లుగా ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయండి, కరకరలాడుతూ. తప్పకుండా ఇలాగా చేసి చూడండి. అలాగే వీడియోనైతే మీరు లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఈ simple and tasty snack recipe కారపూసని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ పిండి కలుపుకోవడానికి కొంచెం వెడల్పుగా ఉండే ఇలాంటి గిన్నె ఒకటి తీసుకోండి. అందులోకి వరిపిండి, పొడి బియ్యం పిండి ఉంటుంది కదండి, ఇక్కడ చూపిస్తున్న ఈ గ్లాస్ తోటి అయితే ఒక రెండు గ్లాసుల వరకు తీసుకున్నానండి. ముందుగానే పిండిని అయితే జల్లించి పెట్టేసుకోండి. ఇది మరపట్టించిన పిండి అయినా పర్వాలేదు, షాప్లో రెడీమేడ్గా తీసుకొచ్చినదైనా పర్వాలేదు. నెక్స్ట్ మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో వరిపిండి సేమ్ అదే గ్లాస్ తోటి శనగపిండి వేసుకోండి. శనగపిండి కూడా ఈక్వల్గా తీసుకున్నానండి, రెండు గ్లాసుల వరిపిండి, అలాగే రెండు గ్లాసులకు వచ్చేసి శనగపిండి. అలాగే ఈ పిండికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మీరు తినే స్పైసీనెస్ని బట్టి అయితే కారప్పొడి వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ వరకు కారప్పొడి వేసాను. ఇది కొంచెం ఘాటు ఉంటుందండి, సో ఒక టీ స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి వాము, వాము కూడా కొంచెం ఒక రెండు టీ స్పూన్స్ వరకు అలా వేసుకోండి, బాగుంటుంది వాము తగులుతూ ఉంటే తింటున్నప్పుడు. అలాగే డైజెషన్ కూడా చాలా హెల్ప్ అవుతుందండి ఈ వాము. వామును అలా డైరెక్ట్గా వేయకుండా ఇలా కొంచెం నలిపి వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా పిండిని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కాచిన నూనె వేసుకోండి. బాగా వేడి వేడిగా కాచిన నూనెని ఒక గరిటె వరకు వేసుకోండి. లేదు అనుకుంటే మీరు దీని ప్లేస్లో బటర్ ఉంటుంది కదా, బటర్నైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అలా వేసుకున్నా కూడా. ఇలా నూనె వేసుకోవటం వల్ల మనకి కారపూస గట్టిగా లేకుండా గుల్లగా వస్తాయండి. ఆ వేసిన నూనె చక్కగా ఆయిల్కి పట్టే విధంగా ఇలాగా పిండినైతే వీడియోలో చూపిస్తున్న విధంగా నలుపుకుంటూ ఈ విధంగా చూస్తున్నారు కదా, రబ్ చేసినట్లుగా పిండినైతే ఒక ఐదు ఆరు నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలుపుకోండి. ఎక్కడా కూడా గడ్డలు అనేవి లేకుండా చక్కగా పిండిని ఈ విధంగా పొడి పొడి అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నార్మల్ వాటరేనండి, వేడి నీళ్ళు కాదు, జస్ట్ నార్మల్ మనం తాగే వాటర్ని వేసేసుకోండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ వరకు వాటర్ వేసాను.
కలుపుకున్న తర్వాత చూసి అవసరాన్ని బట్టి మరొక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ పట్టినాయండి. మీకు ఎగ్జాక్ట్గా ఇంతే పడతాయి అని ఉండదు, మీరు చూసుకుంటూ పిండిని అయితే కలుపుకోండి. పిండి అయితే చూస్తున్నారు కదా, ఇలాగ సాఫ్ట్గా కలుపుకోవాలి. మనకి చపాతీ పిండికి ఎలాగ మెత్తగా కలుపుకుంటాము దానికంటే మరి కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. పిండిని ఇలా కలుపుకోండి. గట్టిగా ఉన్నా కూడా మనకి ఆ గొట్టంలో నుంచి, అంటే చక్రాల గొట్టం ఉంటుంది కదా, దాంట్లో నుంచి పిండి దిగడం కష్టంగా ఉంటుంది. అలాగని లూజ్గా చేస్తే కొంచెం ఆయిల్ ఎక్కువ లాగేస్తాయి. సో మీడియంగా ఈ విధంగా సాఫ్ట్గా ఉండే విధంగా పిండిని అయితే కలుపుకోండి. ఇప్పుడు నేనైతే చిన్న హోల్స్ ఉన్నాయి, అంటే మీడియం హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టేసుకున్నాను ఈ కారపూస ప్రిపరేషన్కి. కావాలంటే మీరు లావు అయినా పెట్టుకోవచ్చు. ఈ గొట్టంకి సరిపడా పిండి పెట్టేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఇలాగ ఒక చిన్న పిండిని వేసి చెక్ చేసుకోండి. ఇమీడియట్గా పైకి వచ్చిందంటే ఆయిల్ బాగా వేడిగా ఉన్నట్లు. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే ఈ విధంగా మనము చక్రాల గొట్టంలో పిండి పెట్టేసుకున్నాం కదండి, ఈ విధంగా ఒక చుట్టూ రౌండ్గా వత్తేసుకోండి. వెంటనే కదిలించకుండా ఇలాగా మనకి పైకి తేలుతుందండి వేసిన చక్రము. అప్పుడు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు తిప్పుకుంటూ వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఫ్లే ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఆయిల్ నురగ తగ్గిన తర్వాత ఇలాగ రెండో వైపు టర్న్ చేసుకోండి. రెండో వైపు ఎక్కువసేపు వేగాల్సిన అవసరం ఉండదండి. ఆల్రెడీ మనకి ఆయిల్లో మునిగి ఉంటుంది కదా చక్రము. సో ఒక సైడు వేగేటప్పుడే రెండో వైపు కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఒక్కసారి ఒక్క అర నిమిషం పాటు అలాగా ఇలాగ ఆయిల్లో వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగా ఇలా జాలి గరిటలో వేసుకొని ఆయిల్ అనేది లేకుండా పక్కన ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. నెక్స్ట్ రెండో వైపు వేసేటప్పుడు ఒక హాఫ్ మినిట్ పాటు అలాగా ఆయిల్ని వేడివ్వనివ్వండి. వేడయిన తర్వాత మరలా మనం చక్రాల గొట్టంలో పిండి పెట్టేసుకొని ఇలాగా వత్తేసుకోవాలి. ఇలాగ చుట్టూలాగా ఆయిల్ కూడా ఇవి ఎక్కువ లాగవండి. మీరు ఈ కొలతల ప్రకారంగా ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మీకు రెండు మూడు వారాల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ snacks అయితే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.